Our channel Vastra Boutique. WhatsApp number వచ్చి 9381995783. ఇది వచ్చి ఫస్ట్ ఫ్రాక్. ఇక్కడ వచ్చి మనకి డార్క్ నీకు పర్పుల్ కలర్ అనేది వస్తుంది. ఇక్కడ మనకు బోట్ నెక్ వచ్చి ఇక్కడ వచ్చి మనకు ఇట్లా డిజైన్ అనేది వస్తుంది, మొగ్గల్లాగా వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి మీకు బ్యాక్ సైడ్ వచ్చి ఒక వవెల్ షేప్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేయలేదు, లోపల మనకు ఇంటర్లాక్ అని ఉంటుంది. ప్లస్ ఇక్కడ మీకు మార్జిన్ అనేది కూడా చూడండి ప్రొవైడ్ చేసాము, మార్జిన్ అనేది కూడా ఉంటుంది. ఇది సైజ్ వచ్చి XL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఫుల్ గేరా, ఫుల్ అసలు చూడండి ఫుల్ ఫ్లేర్ ఫుల్ గేరా అనేది వస్తుంది. మీకు క్లాత్ అయితే గ్యారంటీ, ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్స్ అండి. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1250 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి ఇక్కత్, మరి ప్రతి ఒక్కటి హ్యాండ్లూమ్స్ అండి. ఇక్కత్తే ఇది కూడా ప్యూర్ కాటన్. మీకు కావాలంటే కూడా చూడండి, క్లాత్ అయితే చాలా క్వాలిటీ అనేది ఉంటుంది. మనం ఇక్కడ హ్యాండ్ పెట్టినా కూడా మీకు ట్రాన్స్పరెంట్గా అనేది కనపడదు. ఇది వచ్చి ఫ్రంట్లో వచ్చి మనకి యోక్ పార్ట్లో వీ నెక్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మనకు వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇది మనకి ఇట్లా చూడండి, ఇది బెలూన్ హ్యాండ్స్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇది సైజ్ వచ్చి మనకి ఓన్లీ L, M, XL మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చి 3 ఫ్రిల్స్. ఈ ఫ్రాక్ వచ్చి మనకు 3 ఫ్రిల్స్ వస్తుంది. అంటే మంచి యాష్ కలర్ అనేది వస్తుంది. యాష్ కలర్ పైన మనకి ఇట్లా మిల్కీ వైట్ విత్ మనకి కొంచెం డార్క్ పింక్ కలర్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ ఇక్కడ కుచ్చులాగా అనేది వస్తుంది యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది ఇచ్చాము. హ్యాండ్స్ అనేది మనకు ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కుచ్చులాగా అనేది వస్తుంది. ఇది వచ్చి మనకు సైజ్ వచ్చి దీంట్లో L, M, XL available ఉన్నాయి. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి మనకి 1250, all over India free shipping. Next వచ్చి అనదర్ ఫ్రాక్ వచ్చి మనకు బగ్రూ కాటన్ అనేది వస్తుంది. మనకు మిల్కీ వైట్ అనేది వస్తుంది. ఇది మనకు మిల్కీ వైట్ వస్తుంది. ఈ ఫ్రాక్ అయితే లెంత్ వచ్చి మనకు 50 అనేది లెంత్ అనేది వస్తుంది. మనకు సింపుల్గా వచ్చి ఇక్కడ వచ్చి మనకు చాలా బాగుంటుంది. కాటన్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్స్, చాలా వెయిట్లెస్ అనేది ఉంటుంది. దీనికైతే మనం లైనింగ్ అనేది కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ మనకి యోక్ పార్ట్లో మాత్రము పైపింగ్ అనేది పింక్ కలర్ పైపింగ్ ఇచ్చాము రౌండ్ నెక్కి. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేసాము. హ్యాండ్స్ వచ్చి మనకు ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది విత్ లైనింగ్. ఇది మనకి XXL, XXXL కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్రాక్ కాస్ట్ మాత్రం 1950 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఎందుకంటే లెంత్ వచ్చి మనకి 41, 50 are 51 అనేది లెంత్ ఉంటుంది. కొంచెం పొట్టిగా ఉండే వాళ్ళకైతే లాంగ్ ఫ్రాక్ అనేది అయిపోతుంది.
నెక్స్ట్ వన్ వచ్చి ఇది కలంకారీ మిల్కీ వైట్ అనేది వస్తుంది. చాలా సింపుల్ డిజైన్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్. మనకు ఫ్రంట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ మనకు ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఒక 7 ఇంచెస్ బఫ్ అనేది వచ్చి ఇక్కడ మనకు ప్యాచ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇక్కడ ఇది ప్రతి ఒక్క దానికి ఫ్రాక్ ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు. లైనింగ్ అయితే కొంచెం లైనింగ్ ఇట్లా దానికి లైనింగ్ వేసామంటే కొంచెము అంటే చాలా ఇదిగా అనిపిస్తుంది. పలచగా ఉండే వాటికైతే లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇది కూడా మనకి ఎమ్, ఎక్స్, దీంట్లో మాత్రము double XL, XL, double XL, triple XL మాత్రం ఈ ఫ్రాక్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్రాక్ కాస్ట్ మాత్రం 1350, all over India free shipping. Length వచ్చి 48 అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి కలంకారీ అండ్ ఇక్కత్తు కాంబినేషన్. ఈ ఫ్రాక్ వచ్చి కలంకారీ ఉంటుంది, ఇక్కత్ ఉంటుంది. ఈ యోక్ పార్ట్ వరకు అయితే మేము కలంకారీ అనేది వేసినాము. కలంకారీ కూడా చూడండి, మంచి డార్క్ మనకు లైట్ పిస్తా గ్రీన్లో వస్తుంది. దీనికి వచ్చి ఫ్రంట్లో వచ్చి మనకి యోక్ పార్ట్లో వచ్చి వీనెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బ్లౌజులకి మనం ఇస్తాం కదా, ఇట్లా చూడండి కుచ్చులాగా వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ కౌంట్ చేసుకున్నా కూడా ఈ కుచ్చి ఇది మాత్రం ఫ్రిల్స్ పెట్టేదానికి దాదాపు ఒక 15 అనేది ఉంటుంది. మనం ఇలా వేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది బాగా కూర్చుంటుంది, స్టైల్గా ఉంటుంది. ఇది వచ్చి మనకు ఎల్, XL, ఎం అనేది ఉంది. ఇక్కడ వచ్చి డార్క్ బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకి 47 అనేది ఉంటుంది. ఈ frock cost 1150, all over India free shipping. Hands అనుకోండి, ఇక్కడ వచ్చి మనకి ఆలియా కట్ అనేది వస్తుంది. ఆలియా కట్లోనే ఇక్కడ ఫ్రిల్స్ అనేది వస్తుంది. కింద మాత్రం మనము దీనికి మ్యాచింగ్ లాగా కింద నేను 1 ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశాను. ఇది లాంగ్ ఫ్రాక్ కాబట్టి ఈ ఫ్రాక్ కాస్ట్ మాత్రం 1550, all over India free shipping. Length వచ్చి ఇంచుమించు 44 are 45 ఉంటుంది. దీంట్లో కూడా ఎమ్, XL, L అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఫ్రాక్ వచ్చి రేయాన్ వస్తుంది. రేయాన్లోనే క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుంది. లోపల అంటే మనకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ గురించి మనకు 9 ఇంచెస్ అనేది వస్తుంది. ఫ్రంట్లో బోట్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా మనకి కొంచెం ఒక వెవెల్ షేప్ లాగా వచ్చి హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. దీంట్లో కూడా మనకి ఎల్, XL, ఎం అనేది ప్రొవైడ్ చేసాము. ఇది లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550 with free shipping. Next frock వచ్చి మనకి ఇక్కత్తులోనే మస్టర్డ్ కలర్ అనేది వస్తుంది.
ఇక్కత్తులోనే మనకి ఇది కొంచెం మస్టర్డ్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి మనకి ఇలా ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. నెక్ కూడా చూడండి ఎంత బాగుందో, మీకు ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బఫ్లోనే ఇట్లా బఫ్లోనే ఇక్కడ ఫ్రిల్స్ అనేది, ఫ్రిల్ అనేది మీకు కంటిన్యూగా అవుతుంది టోటల్గా. చూడండి, హ్యాండ్స్ నుంచి మనకి ఒక 2-3 ఇచ్చేది అనేది కాదు, కంటిన్యూగా మనకు ఫ్రిల్ అనేది వస్తుంది. లుక్ వైజ్ మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం మనకి ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కింద అనేది ఒక ఫ్రిల్ అనేది ఇచ్చాము. ఈ ఫ్రాక్ లెంత్ కూడా మనకు 48 అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ మాత్రం 1150, all over India free shipping. Ikat pure కాటనే. దీంట్లో మాత్రము ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఫ్రంట్లో వీ నెక్ అనేది వస్తుంది. మీకు హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ వస్తుంది. కానీ ఈ మేము చూపించేటివన్నీ ఫ్యాబ్రిక్ అయితే మాకు అవైలబుల్ ఉన్నాయి. మామ్ అండ్ డాటర్ కానీ ఎవరికైనా మేము స్టిచ్చింగ్ చేయిస్తాము. 4 డేస్లో పడుతుంది. మామ్ అండ్ డాటరు ఇంకా ఫీడింగ్ ఫ్రాక్స్ ఏవైనా కూడా మేము కావాలంటే చేయిస్తాము. 4 డేస్ అనేది పడుతుంది. దీనికైతే హ్యాండ్స్ మనకి ఇక్కడ పాకెట్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ లెంత్ వచ్చి 47 ఉంటుంది. దీంట్లో ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150, all over India free shipping. Please మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది ఫ్రంట్లో. ఇక్కడ మనకు దీనికి పైపింగ్ అనేది ఇచ్చాము. కొంచెం కనకాంబరం కలర్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఇక్కడ కొద్దిగా స్టైల్గా ఉంటుందని ఇది కొంచెం వీనెక్లో కొంచెం వేరే ప్యాటర్న్ అనేది వస్తుంది. డార్క్ యాష్ కలర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి దీంట్లో వచ్చి మనకి ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్రాక్ లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. ఈ కాస్ట్ వచ్చి మనకు 1150, all over India free shipping. Next one వచ్చి బ్లాక్ కలంకారీలో మనకి ఫేస్ డిజైన్ అనేది వస్తుంది. బుద్ధాస్ అనుకోండి, బ్లాక్ బుద్ధా డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు వీ నెక్ అనేది వస్తుంది. మళ్ళీ హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కలంకారీ. చాలా బాగుంటుంది. మీకు సమ్మర్కి కానీ ఎప్పుడు ఎనీ టైం ట్రావెలింగ్ కానీ దేనికైనా బాగుంటుంది. ఇది 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ మాత్రం 1250. విత్ లైనింగ్ ఉంటే 1550, వితౌట్ లైనింగ్ ఉంటే 1250. All over India free shipping, DTDC service ఉంటుంది. ఫాస్ట్ సర్వీస్ అనేది ఇస్తాం.